ఆయన నిర్లక్ష్యమో లేదంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల కుట్ర జరిగింది. అంటే అంత తక్కువ రేటుకి నెయ్యి ఎలాగ ఇచ్చారనే పాయింట్ కదా మొన్నటి నుంచి రేట్ చేసేది.
నేను అంటోంది అదే, అది టీటీడీ నిర్ణయం తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళ నుంచి తీసుకోండి అనేమి ఆర్డర్ లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది ఏఆర్ డైరీ అనేది టెండర్లలో అప్రూవ్ అయింది.
హ్మ్.
టెండర్లలో ఎక్కువ కమ్మారనుకోండి సహజంగా ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపాయలు నెయ్యి ఉంది బయట, అందుకని చెప్పేసి మేము 1100 అయితేనే కొంటాం లేదా 1000 రూపాయలు పైన అయితేనే కొంటాం అని ఏమన్నా టెండర్ పిలుస్తారా?
హ్మ్.
పిలవరు కదా. 1000 రూపాయలు బయట పలుకుతోంది, మీరు ఎంతకిస్తారు అని అడుగుతున్నారు వాళ్ళు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
నేను 300కి ఇస్తాను ఒకళ్ళు వచ్చారు, 400కు ఇస్తామని ఒకళ్ళు వచ్చారు.
హ్మ్.
వీళ్ళు లేదు లేదు 1000కే కొంటామన్నారు అనుకోండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో అతిపెద్ద కుంభకోణం, 400కే నెయ్యి ఇస్తానన్న 1000 రూపాయలకు కొన్నటువంటి jagan ప్రభుత్వం అని రాయమా మనం?
హ్మ్. హ్మ్. ఇంకా అలాంటి టెండర్లు ఎందుకు?
విమర్శించమా మనం?
ఇంకా టెండర్లు పిలవడం ఎందుకు ఇంకా?
దేవుడి సొమ్మును దోచుకుంటున్నాడని చెప్పమా సహజంగా?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 నుంచి 1800 అవుతోంది అనుకుందాం, గుడ్.
అవును.
మరి వాళ్ళు 450కి ఇస్తానన్నటువంటి సంస్థ దగ్గరే తీసుకుంటున్నాం మనం. నందిని ఎంతకి ఇస్తుంది?
అవును. హ్మ్.
450కే కదా.
హ్మ్.
మరి 1000 1800 రూపాయలు పలికేది 450కి ఇవ్వడం అంటే ఇది కూడా కల్తీ అవుతుందా?
గతంలో బాబు గారి హయాంలో కూడా అంతే తీసుకున్నారని మరి వీళ్ళు బయట పెట్టిన లెక్క ఇవాళ వైసీపీ.
మరి అదే కదా. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతం దబాయింపు రాజకీయంతో నడుస్తున్నది కానీ వాస్తవికమైన చర్చ జరగట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పట్టుబడినటువంటి ట్యాంకర్లలో కల్తీ ఉందన్నారు కానీ గతంలో కల్తీ ఉంటే అప్పుడే వెనక్కి పంపించేసామని చెప్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ల్యాబ్ టెస్ట్లో వెనక్కి పంపించేసామని చెప్తున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రెండవది